దుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిషోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం. చతుర్థోధ్యాయ ప్రారంభ. నాలుగో అధ్యాయం తీసుకో. ఓకేనా? తరువాత ఆ వ్యాపారి శుభశకునాలు చూసుకుని ఆ విప్రులందరికీ కూడా దాన ధర్మాలు చేసి ప్రయాణం సాగిస్తూ ఉన్నాడు. సాధువు కొంత దూరం వచ్చాడు, ప్రయాణించాడు. సత్యదేవునికి ఆ సాధువుని మళ్ళీ ప్రతి పరీక్షించాలనే కోరిక కలిగింది. సన్యాసి వేషంలో వచ్చి, ఓ వ్యాపారి, నీ పడవలో ఏమున్నది అని అడిగాడు. ఆ వైశ్యులు ధనమదం గలవారై అడిగిన ఆ సన్యాసిని చూసి పరిహసించి, ఇందులో ఏమున్నది, అపహరిద్దామని చూస్తున్నావా, ఇందులో మాత్రం ఆకులు తీగలు తప్ప ఏమీ లేవు అని చెప్పేసి చక్కగా చెప్పడం జరిగింది. ఆ సన్యాసి రూపుడైన దేవుడు అతని మాటలు విని తదాస్తు అని పలికి కొంత దూరంలో నది ఒడ్డునే నిల్చున్నాడు. ఆ సన్యాసి అటు వెళ్ళగానే ఈ వ్యాపారి కాలకృత్యాలు తీసుకుని వచ్చి పడవలో ఆకులు అలములు ఉంట చూసి ఆశ్చర్యపడి దుఃఖంతో మూర్చబడిపోయాడు. తెలివి వచ్చిన తర్వాత ఆ ధనాలన్నీ కూడా ఇలా అయినందుకు విచారిస్తూ ఉన్నాడు. అప్పుడు అల్లుడు ఆ సాధువుని చూచి, మహాత్ముడైన ఆ సన్యాసిని చూసి పరిహసించాము, అతడు కోపంతో మనల్ని శపించిపోయాడు, ఆయనే మరలా మనల్ని రక్షించగలడు, ఆయన శరణు వేడితే మన కోరికలు తీరతాయి మావా అని చెప్పేసి చెప్పాడు. అల్లుడి మాటలు విని ఆ సాధువు వెంటనే సన్యాసి దగ్గరికి వెళ్ళి భక్తితో నమస్కరించి వినయ విధేయతలతో ఇలా అన్నాడు, స్వామి, అజ్ఞానంతో నేను పలికిన మాటలను మన్నించి నన్ను క్షమించు స్వామి అని పదే పదే మొక్కుతూ ఏడుస్తూ ఉన్నాడు. ఆ సాధువుని చూచి ఆ స్వామి, ఏడవద్దు, నీవు నా పూజ చేస్తానని ప్రతిజ్ఞ చేసి అశ్రద్ధ చేత మర్చిపోయావు, దుష్టబుద్ధి చేత నా శాపం చేత నీకు ఈ కష్టాలు కలిగినాయి, కాబట్టి ఇప్పటికైనా గ్రహించావా అని అంటే అడిగాడు. ఆ స్వామి మాటలు విని ఆ వ్యాపారి చేతులు జోడించి, ఓ పుండరీక నేత్ర, బ్రహ్మాది దేవతలే నీ మాయను దాటలేక సతమతమవుతున్నారు, నీ గుణాలని రూపాన్ని తెలుసుకునటానికి నేను ఎంత వాడినయ్యా, మానవ మాతృణ్ణి, ఆ పైన నీ మాయలో చిక్కుని ఉన్నాను, నీ అనుగ్రహం నీ అగ్ర అనుగ్రహానికి దూరమయ్యాను, నిన్ను నేను ఎట్లు తెలుసుకోగలనయ్యా, నా అపరాధాన్ని క్షమించు స్వామి అని చెప్పేసి కాళ్ళ వేళ్ళ పడ్డాడు. నిన్నెప్పుడూ మరొక నా శక్తి కొలది కూడా నిన్ను పూజిస్తాను, శరణాగతుడైన నన్ను అనుగ్రహించి నా ధనాలు నాకు ఇచ్చి రక్షించు స్వామి అని చెప్పేసి ప్రార్థించాడు. భక్తితో ఆ వ్యాపారి చేసిన స్తోత్రానికి స్వామి సంతోషించి అతను కోరిన వరమిచ్చి అక్కడి నుంచి అదృశ్యమయ్యాడు. ఆ వ్యాపారి నావ దగ్గరికి వచ్చి ధనంతో వస్తువులతో నిండి ఉండడు చూచి ఆ సత్యదేవం దయ వల్ల నా కోరిక తీరిందంటూ పరివారంతో కలిసి స్వామిని పూజించి తన నగరానికి ప్రయాణం సాగించాడు. ఆ వ్యాపారి తన ధనాలను జాగ్రత్తగా కాపాడుతున్న అల్లుడిని చూచి, అల్లుడా చూచావా, రత్నపురానికి చేరాము, మనం వచ్చామన్న రాకం తెలియజేయడానికి ఇంటికి ఎవరినైనా పంపించు అని చెప్పేసి అడిగాడు. ఆ వార్త అల్లుడు నగరానికి పోయి ఆ సాధువు గారి భార్యను చూసి నమస్కరించి, అమ్మ, మన షావుకారు గారు అల్లుడితో సహా బంధుమిత్రులతో మన నగరానికి వచ్చారమ్మా దో అని చెప్పేసి చెప్పగా ఆ మాటలు విని ఆ సాధువు భార్య తాను చేచున్న సత్యనారాయణ వ్రతాన్ని పూర్తి చేసుకుని కుమార్తె ఇలా అన్నది, నేను వెళ్తున్నాను, నాన్నగారు వచ్చారట, నువ్వు కూడా నీ తండ్రిని భర్తని చూసుకుంటా రా అమ్మ త్వరగా అని చెప్పేసి చెప్పి తొందరగా వెళ్ళిపోయింది. తల్లి మాటలు విని ఆ కళావతి వ్రతాన్ని ముగించుకుని ప్రసాదాన్ని కూడా భుజించకుండా మరిచి భర్త వచ్చాడన్న ఆనందంలో చూడటానికి వెళ్ళింది. అందుకు మళ్ళీ దేవుడి కోపం వచ్చింది. ఆమె భర్తను పడవతో సహా నీళ్లలో ముంచివేశాడు. ఆ తీరం అందున్న జనులందరూ కూడా పరమ దుఃఖంతో ఉన్న కళావతిని చూచి దుఃఖిస్తూ ఉన్నారు. ఉన్నట్టుండి పడవ మునిగిపోయింది ఏమిటి, ఆశ్చర్యంగా ఉందే అని చెప్పేసి కళావతి దుఃఖితురాలైన కుమార్తెను చూచి దుఃఖిస్తూ భర్తతో ఇలా అన్నది, మన అల్లుడు పడవతో ఇలా ఎలా మునిగిపోయాడు, ఇది ఏ దేవుని మాయ వల్ల జరిగింది అని పలుకుతూ ఆ కుమార్తెను ఒళ్ళోకి తీసుకుని దుఃఖిస్తూ ఉన్నాడు. కళావతి తన భర్త అలా మునిగిపోయినందుకు విచారిస్తూ ఉంది. అతని పాదుకులతో పాటు సహగమనం చేయడానికి సిద్ధపడింది. తన కుమార్తె అవస్థ చూచి ఆ షావుకారు గారు చాలా విచారించారు. అక్కడ కూడా చాలా బాధపడ్డారు. ఆ షావుకారు ఇదంతా కూడా సత్యదేవుని మాయ వల్లే జరుగుంటుంది అని చెప్పేసి స్వామి అనుగ్రహిస్తే మళ్ళీ వైభవం కొలిది సత్యదేవుని వ్రతం చేసుకుంటా అని చెప్పుకుంటూ ఆ దేవునికి అనేక సాష్టాంగ నమస్కారాలు చేస్తూ ఉన్నాడు. ఆ వ్యాపారి ప్రసన్న వ్యాపారిపై ప్రసన్నుడైన సత్యదేవుడు అతనితో ఇలా చెప్పాడు, ఓ షావుకారు, నీ కుమార్తె సత్యవ్రతం చేసి ప్రసాదం కూడా తీసుకోకుండా భర్తను చూసుకునే మాయలో పడి వచ్చేసింది. ఆమె భర్త కనపడకుండా పోయాడు. ఇంటికి వెళ్ళి ప్రసాదాన్ని పుచ్చుకుని వచ్చించో ఆమె భర్త మరలా జీవిస్తాడని ఒక ఆకాశవాణి వినిపించింది. ఆ వాక్యం విని కళావతి వెంటనే ఇంటికి వెళ్ళి ప్రసాదాన్ని తీసుకుని వచ్చి తిరిగి నీటిపై తేలుతున్న పడవలో భర్తను చూసి సంతోషపడింది. అప్పుడు ఆమె తండ్రితో ఇలా అంది, తండ్రి మన ఇంటికి పోదాం, ఇంకా ఆలస్యం ఎందుకు అని అనగా కుమార్తె మాటలు విని ఆ షావుకారు గారు సంతోషపడి తన వారందరితో కలిసి నదీ తీరమునే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుని తర్వాత తన ఇంటికి వెళ్ళారు. ప్రతి పూర్ణిమ నాడు కూడా తన సూర్య సంక్రమణ నాడు కూడా ఇలా సత్యనారాయణ వ్రతం చేసుకుని యథావిధిగా జీవిస్తూ ఉన్నాడు. అలాగే సమస్త ఐశ్వర్యాలు కూడా అనుభవించి చివరికి సత్యదేవుని సన్నిధానం చేరాడు. ఇలా స్కాంద పురాణంలో మనకి నాలుగో అధ్యాయం కింద చెప్పబడింది. జై బోలో రమా సహిత సత్యనారాయణ స్వామికి జై, బోలో రమా సహిత సత్యనారాయణ స్వామికి జై, బోలో రమా సహిత సత్యనారాయణ స్వామికి.